బంగ్లాదేశ్ని ఇప్పుడు ఇలాగే వదిలేస్తే, సరేలే అది ఒక ముస్లిం కంట్రీనో లేకపోతే మనకు సంబంధం లేదనో ఇలాగే వదిలేస్తే, అక్కడ ఉన్నటువంటి కోటి ముప్పై లక్షల మంది హిందువుల పైన ఇప్పుడు ఐఎస్ఐ వచ్చింది బంగ్లాదేశ్కి, మునీర్ గాడు కూడా ఇప్పుడు అడుగు పెట్టాడు. మరికొంతమంది ఉగ్రవాదులు ఇప్పటికే అడుగు పెట్టేశారు. అది లష్కరే తోయిబా, జైషే మహమ్మద్, అలాగే ఇంక కొన్ని ఉన్నాయి కదా ముజాహిదీన్, ఇవన్నీ ఇవన్నీ ఇప్పటికే అక్కడ కార్యాలయాలు ఏర్పాటు చేసుకుంటున్నాయి. ఒక్కొక్కడు వందేసి ఎకరాలు తీసుకుంటున్నారు. యాభై వేసి ముప్పై వేసి ఎకరాల్లో వాళ్ళ యొక్క కార్యకలాపాలు మొదలు పెట్టేశారు. అంటే అక్కడ వాళ్ళకి ఉగ్రవాదులకి ట్రైనింగ్ ఇవ్వాలి కదా, దానికోసం మళ్ళీ పాకిస్తాన్ మాదిరిగానే ఇక్కడ కూడా ఉగ్ర శిబిరాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బంగ్లాదేశ్లో ఒక్కొక్కడు వస్తున్నాడు, ఒక్కొక్క విధంగా దాడులు చేస్తున్నాడు. దీని వెనక అమెరికా ఉండొచ్చు, చైనా ఉండొచ్చు, పాకిస్తాన్ ఉండొచ్చు, ఏ దేశమైనా ఉండొచ్చు. చివరికి వీళ్ళందరికీ పావు అయిపోయాడు హాది ఇంక్విలాబ్ మంచ్ కన్వీనర్. వీడిని పావుగా చేసి మొత్తం మళ్ళీ బంగ్లాదేశ్ని మొదటి స్థానానికి తీసుకొచ్చారు. మహమ్మద్ యూనస్ గారు ఇందుకు పనికి రాకుండా పోయాడు. ఈ చేతులు ఎత్తేసాడు, మాకు చేత కాదు, నేను ఒక నపుంసక ప్రధానిని అన్నట్లు మాట్లాడాడు. ఇప్పుడు హిందువుల్ని అంటే చూడండి, దీపు చంద్రదాస్ అనే ముప్పై సంవత్సరాల కుర్రోడిని కాల్ చేశారు. మరికొంతమంది హిందువుల్ని కూడా హిజాబ్ ధరించలేదని దీంతో క్రిస్టియన్స్ అమ్మాయిల్ని, హిందూ అమ్మాయిల మీద దాడులు చేస్తున్నారు. అది ఒక రకమైనటువంటి మానభంగం కంటే దారుణం, మానభంగం కంటే భయానకమైనటువంటి దాడులు జరుగుతున్నాయి. సో ఇప్పుడు మన హిందువుల్ని కాపాడుకోవడం అంత ఈజీ అయిన పని ఏం కాదు. అలాగని వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకురాలేము. ఇక్కడ ఉన్నటువంటి రోహింగ్యాలందరినీ తీసుకువెళ్ళడం, అక్కడ పడేయడం కూడా చాలా పెద్ద సమస్య. అంటే తొందరగా అయ్యే పని కాదు. బీజేపీ కనీసం ముప్పై సంవత్సరాలు ఇక్కడ ఉంటే గాని, పశ్చిమ బెంగాల్ మన చేతికి వస్తే గాని ఇది అంత తొందరగా జరిగేటటువంటి చర్య కాదు. కాబట్టి ఇప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఏ విధంగా అయితే మనం సైనిక చర్య జరిపి కేవలం పదమూడు పద్నాలుగు రోజుల్లో మొత్తం యుద్ధంలో లేపడేసాం వాళ్ళందరినీ, అదేవిధంగా మన సైనిక చర్య జరిగి ఈ చికెన్ నెక్ ఆఫ్ ఇండియా ఉంది కదా, సిలిగురి కారిడార్, ఈ సిలిగురి కారిడార్ వైపు హిందువులకి కొంత భూభాగాన్ని, అది మన భూభాగమే, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో కూడా ఇందిరాగాంధీకి చేతికి చిక్కితే తీసుకోకుండా అలా వెళ్ళిపోయింది. ఎందుకంటే రేపు మళ్ళీ తను చనిపోయిన తర్వాత ఈ యొక్క సిలిగుడి కారిడార్ని కాంగ్రెస్ ప్రభుత్వం రక్షిస్తూ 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 ఉన్నట్లుగా నటిస్తూ ఈ దేశాన్ని ముక్కలవ్వకుండా చూస్తున్నామనే పేరుతో ఎలక్షన్లు జరుపుతుండాలి కదా, అందుకని మళ్ళీ వాళ్ళ యొక్క నూట అరవై కిలోమీటర్ల స్క్వేర్ యార్డ్ భూభాగం ఇచ్చేసింది అక్కడ. ఇప్పుడు అక్కడ ఇరవై రెండు కిలోమీటర్లే ఉంది వెడల్పు. అందుకనే ఒక్కొక్కడు కారు కోతలు పోస్తున్నాడు. ఆ సిలిగురి కారిడార్ని ముక్కలు చేసేస్తే మనకి ఏడు స్టేట్లు భారతదేశంతో విడిపోతాయి, ఈ సెవెన్ సిస్టర్ మన అధీనంలోకి వచ్చేస్తాయి అనే ఉద్దేశంతో ఒక్కొక్కడు మాట్లాడుతున్నాడు. దానికి అమెరికా వాడు తెలియకుండా డీప్ స్టేట్లో సహాయం చేస్తున్నాడు, చైనా వాడు సహాయం చేస్తాడు, పాకిస్తాన్ వాడు ఎలాగో ఆ పాకినా కొడుకు ఇక్కడ ఎలాగో వస్తాడు కాబట్టి వాళ్ళు వదిలేయండి. కాబట్టి ఎవడూ కూడా ఇలాంటి మాట్లాడడానికి కూడా అవకాశం లేకుండా బంగ్లాదేశ్ని రెండు ముక్కలు చేసి, అంటే మూడులో రెండో వంతు వాళ్ళకి ఇచ్చేసి ఒక వంతు మనం ఈ సిలిగురి కారిడార్ వైపు హిందువులకి మొత్తం ఆ భూభాగాన్ని ఏర్పాటు చేస్తే మొత్తం సమస్య అంతా పరిష్కారం అయిపోద్ది. పాకిస్తాన్ వాడు కూడా భయపడతాడు. పాకిస్తాన్ ఎందుకు భయపడుతుందంటే ఇప్పటికే బలూచిస్తాన్ సపరేట్గా దేశం అయిపోతానని తన యొక్క ప్రయత్నాలు మొదలుపెట్టింది.
అక్కడ అరవై డెబ్బై శాతం భూభాగాన్ని తన కైవసం చేసుకుంది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ, మిగతా మిలిటెంట్ సంస్థ. అలాగే మరొక వైపు ఏమొచ్చేసి ఇప్పుడు సింధు ప్రజలు కూడా మొన్న అల్లర్లు చేశారు. మా సంస్కృతి నాశనం అయిపోతుంది, మా ఉనికి పోతుంది, మా యొక్క విలువైనటువంటి ఈ యొక్క చరిత్ర అంతా నాశనం అయిపోతుంది కాబట్టి మా వనరులు కూడా మీరు తినేస్తున్నారు కాబట్టి మాకు మీతో కలిసి ఉండడం లేదు, మేము సపరేట్గా ఒక దేశం అయిపోతామని సింధు ప్రాంత ప్రజలు కూడా సపరేట్గా ఉద్యమం లేవనెత్తారు. బలూచిస్తాన్ సింధు ప్రాంతాలు కనుక వేరైపోతే మాకు మీతో ఉండడం ఇష్టం లేదనేది ఇప్పుడు ఖైబర్ పఖ్తూన్ఖ్వా వాళ్ళు మాట్లాడుతున్నారు. వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్లోనైనా చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, లేదా సపరేట్ దేశంగా ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంక మిగిలింది ఏంటి? పంజాబ్, అదే పాకిస్తాన్. కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్లో మనం సపరేట్గా ఏది రావక్కర్లేదు. మనం గనక బంగ్లాదేశ్లో రెండు ముక్కలు చేసేసి ఒక భాగాన్ని హిందువులకి ఇచ్చేస్తే ఇక వాడు ఉచ్చబోసుకుంటాడు పాకిస్తాన్ వాడు. భారత్ ఏమైనా చేయగలుగుతుంది. ఇప్పటికే మనం ఒమన్తో చేసుకున్నటువంటి ఒప్పందం వల్ల కూడా ఇప్పుడు ఒక్కొక్కడికి ఇదవుతుంది. సో ఇలాంటి పరిస్థితుల్లో సైనిక చర్య మాత్రమే సరైనటువంటి చర్య, సరైనటువంటి పని అది ఒక్కటే. బహుశా భారత ప్రభుత్వం ఆలోచిస్తూ ఉండొచ్చు దీని గురించి. అయితే వెంటనే చేస్తుందంటే ఇప్పుడు వెంటనే చేయలేదు. దానికి మన జమిలీ ఎన్నికలైనా జరగాలి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కనీసం నాలుగు వందల పైగా ప్రతిపక్షంలో ఎవడు కూడా మాట్లాడడానికి వీలు లేకుండా అధికారంలోకి రావాలి మనం. అప్పుడు ఖచ్చితంగా జరగాల్సినవన్నీ జరుగుతాయి.